బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఖమ్మం జిల్లాలో విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం బయటపడింది. పదవ తరగతి పరీక్షలకు సంబంధించినటువంటి ఆన్సర్ పేపర్లు ఆర్టీసీ బస్సులో ప్రత్యక్షమయ్యాయి. ఆర్టీసీ బస్సులో డ్యామేజ్ అయిన ఫిజికల్ సైన్స్ ఆన్సర్స్ పేపర్స్ కనిపించాయి. ఇక ఆన్సర్స్ పేపర్స్ డ్యామేజ్ కావడంతో విద్యార్థుల్లో ఆందోళన చెందుతున్నారు. అధికారుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సైదులు అందిస్తారు. సైదులు.
ఎస్ మాధవి, పదో తరగతి పరీక్షలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి కూడా ప్రారంభమైనాయి. ఈ ప్రారంభమైనటువంటి పరీక్షలకు సంబంధించి కూడా ప్రశ్న అంటే మొదలుగా ప్రశ్న పత్రాలకు చాలా సెక్యూరిటీతో పోలీస్ స్టేషన్ నుంచి ఎగ్జామ్ హాల్కి పంపిస్తారు. అయితే ఎగ్జామ్ రాసిన తర్వాత విద్యార్థులు రాసిన ఆన్సర్ షీట్లను కూడా అదే స్థాయిలో భద్రపరిచి ఎగ్జామ్ పోస్ట్ ఆఫీస్ కి అందజేస్తారు. పోస్ట్ ఆఫీస్ కూడా ఎగ్జామ్ వాల్యుయేషన్ ఎక్కడ ఉంటుందో అక్కడికి పంపించాల్సి ఉంటుంది. కానీ ఖమ్మం జిల్లా కారేపల్లి మండలంలో ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థుల ప్రశ్న పత్రాలకు సంబంధించిన దాంట్లో అటు పోస్టల్ శాఖ, విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూస్తున్నాం మొత్తం కూడా విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి ప్రశ్న పత్రాలకు సంబంధించిన దాంట్లో కూడా చాలా నామినల్ గా అంటే మొత్తం మండలంలో ఎంతమంది విద్యార్థులు పరీక్షలు రాశారు, ఫిజికల్ సైన్స్ వన్ పేపర్ కి సంబంధించిన దాంట్లో కూడా రాసినటువంటి ప్రశ్న పత్రాలన్నింటిని కూడా సూపరింటెండెంట్ ఇండివిజువల్ ఎవరైతే ఉంటారో సూపరింటెండెంట్ పూర్తిగా ఆ విద్యార్థులు హాజరైన వారు, గైర్హాజరైన వాటి లెక్క వేసి మొత్తం కూడా ఆ పేపర్లను భద్రపరిచి పోస్టల్ ఆఫీస్ ఆర్టీసీ బస్సు ద్వారా పోస్టల్ డిపార్ట్మెంట్ కి అందజేస్తుంది. ఆ సీల్ చేసినటువంటి ప్రశ్న అంటే మొత్తం కూడా చాలా పకడ్బందీగా సేవ్ చేయాల్సిన పార్సిల్ చేయాల్సినటువంటి ప్రశ్న పత్రాలను చాలా నామినల్ గా బస్తాల్లో పెట్టడంతో అవి చిరిగిపోయినాయి. మొత్తం కూడా ఆర్టీసీ బస్సులో వచ్చిన తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా కార్గో దగ్గర రోడ్డు పడేసిన పరిస్థితి కనిపిస్తుంది. అవన్నీ కూడా బస్తాలు చినిగిపోవడంతో ప్రశ్న పత్రాలను కూడా ఆన్సర్ షీట్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా ఆన్సర్ షీట్లను బయట కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఆన్సర్ షీట్లు కనుక మిస్సింగ్ అయితే మాత్రం ఒక ఎవరైతే మిస్ అవుతాయో ఆ విద్యార్థులు ఏడాది సంవత్సరం మొత్తం కూడా విద్యా సంవత్సరం పూర్తిగా నష్టపోవాల్సి ఉంటుంది. కనీసం ఇప్పటి వరకు అధికారులు అదేవిధంగా పోస్టల్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఎవరు పట్టించుకోకపోవడం పైన విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఆ మండలంలో రాసిన విద్యార్థులలో ప్రశ్నపత్రాలు ఏ ప్రశ్నపత్రం మిస్ అయినప్పటికీ కూడా ఆ మిస్ అయినటువంటి విద్యార్థి ఒక ఏడాది పూర్తి స్థాయిలో కూడా నష్టం పోవాల్సిన పరిస్థితి, next year inter first year కు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే స్పష్టంగా లీక్ అంటే సీజ్ చేయాల్సినటువంటి వాటిని చాలా పద్ధతిగా చేయాల్సి ఉంటుంది. ఆ బస్తాలలో వేయాల్సినటువంటిది చాలా పద్ధతిగా చేయకుండా నిర్లక్ష్యం చేసిన ఫలితంగా మొత్తం ఆ ప్రశ్నపత్రాలు లీక్ అయ్యి మొత్తం కూడా ఆ ప్రశ్నపత్రాలు అంటే మొత్తం ఆన్సర్ షీట్లు కూడా కనపడకుండా పోయాయని విద్యార్థులు ఆందోళన చెందే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి బాధ్యులైన పైన చర్యలు తీసుకోవాలని కూడా విద్యార్థులు, విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు.
Okay, thank you Saidulu.
ఇక టెన్త్ ఎగ్జామ్ ఫిజిక్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ పేపర్ సంబంధించిన ఆన్సర్ షీట్స్ మనం చూస్తున్నాం. ఆర్టీసీ బస్సులో తరలిస్తున్నారు. ఆ విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. మొత్తం అంతా చిరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిపైన అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యక్షమయ్యాయి టెన్త్ ఆన్సర్ పేపర్ షీట్స్ కి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సులో డ్యామేజ్ అయినటువంటి ఫిజికల్ సైన్స్ ఆన్సర్ పేపర్స్ కనిపిస్తూ ఉన్నాయి. దీనిపైన విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు.